నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. రాయలసీమలో తెలుగుదేశం జనసేన పొత్తు కలకలం రేపుతోంది. చాలా చోట్ల తమకే సీట్ అంటూ జనసేన నాయకులు ఎవరో ఒకరు హడావిడి చేస్తున్నారు. జనబలమే కాదు, కనీసం పార్టీ కమిటీలకు దిక్కులేని జనసేన టికెట్ అడగడం ఏంటి అంటూ tdp నేతలు మండిపడుతున్నారు. చిత్తూరు tdp టికెట్ కోసం ఆ పార్టీలోనే పోటాపోటీగా ఉంది. ఈ పరిస్థితుల్లో మేమున్నామంటూ జనసేన రావడంతో అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు పచ్చ పార్టీ నేతలు. ఇంతకీ చిత్తూరు సీట్ ఫైట్ ఎలా ఉందో చూద్దాం.
చిత్తూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి గందరగోళంగా మారింది. మొదటి నుంచి కష్టపడుతున్న వారిని కాదని ఇప్పుడు కొత్త వాళ్ళు తెరపైకి రావడంతో ఆ పార్టీ నేతల్లో అయోమయం నెలకొంది. కాజూరి బాలాజీ, గురజాల జగన్ను చిత్తూరు నియోజకవర్గం టీడీపీలో ప్రధాన నేతలుగా ఉన్నారు. కాజూరి బాలాజీ స్థానికంగా ఉంటూ పార్టీ కోసం పనిచేస్తున్నారు. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారి గురజాల జగన్మోహన్ ఇటీవలే రంగంలోకి వచ్చారు. చిత్తూరు tdp టికెట్ తనకేనంటూ జగన్మోహన్ కొద్ది నెలలుగా ప్రచారం చేసుకుంటున్నాడు. అయితే ఇప్పుడు పరిస్థితి రివర్స్ అయిందని టాక్ వినిపిస్తుంది. tdp janasena పార్టీల మధ్య కుదిరిన పొత్తు వల్ల చిత్తూరులో పచ్చ నేతల ఆశలు అడియాసలవుతున్నాయట. చిత్తూరు నుంచి జనసేన తరపున దివంగత ఎంపీ ఆదికేశవులు నాయుడు కుమారుడు శ్రీనివాసులతో పాటు ఆదికేశవులు నాయుడు మనవరాలు చైతన్య కూడా టికెట్ ఆశిస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇటీవలే పవన్ కళ్యాణ్ సమక్షంలో చైతన్య జనసేనలో చేరారు. శ్రీకాళహస్తి ప్రాంతానికి చెందిన చైతన్య తనకు శ్రీకాళహస్తి, చిత్తూరులో ఎక్కడో ఒకచోట టికెట్ ఇవ్వాలని గట్టిగా కోరుతోందట. ధనబలం కలిగిన ఆదికేశవులు నాయుడు కుమారుడు మనవరాలు టికెట్ ఆశిస్తూ ఉండడంతో tdp నేతలు అయోమయంలో నెలకొందట. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు వ్యక్తులు జనసేన తరపున టికెట్ ఆశిస్తూ ఉండడం చిత్తూరులో హాట్ టాపిక్గా మారింది.
చిత్తూరులో జనసేనకు అసలు బలమే లేదని చెబుతున్నారు. పార్టీ ఉనికి లేని నియోజకవర్గంలో నాయకులు పుట్టుకు వచ్చి టికెట్ ఎలా అడుగుతారని tdp నేతలు ఆగ్రహంతో రగిలిపోతున్నారట. అయితే ధనబలం కలిగిన ఆదికేశవులు నాయుడు కుటుంబ సభ్యులు మాత్రం చిత్తూరులో జనసేనకే వస్తుందని, అది తమకే వస్తుందంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారట. తమకు టికెట్ ఇస్తే చిత్తూరుతో పాటు పక్కనున్న నియోజకవర్గాలకు సైతం ఆర్థిక సహాయం అందిస్తామన్న భరోసా ఇస్తున్నారని ప్రచారం జరుగుతోంది. దీంతో ఇటు tdp అటు janasena కార్యకర్తల్లో అయోమయం నెలకొంది. ఎవరో ఒకరు టికెట్ విషయంలో తేల్చుకుంటే తర్వాత చూద్దాంలే అన్న ధోరణిలో ఇరు పార్టీలు కేడర్ ఉందట.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.